వంకరకాయలు, పూత రాలిపోవడం, అది అన్నిటికీ సెట్ అవుతుంది మందు.
మంచిగా పనిచేసింది అన్నట్టు,
ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడైనా ఒక పచ్చ పురుగు అంటూ లేదు, ముడత అంటూ లేదు, నల్లి అంటూ లేదు, ఏది లేదు. మేము కాయలు తెంపినప్పుడు మనిషి కూర్చుంటే తల కనబడేది.
నీట్గా ఉంది పంట.
ఇప్పుడు మనిషి కూర్చొని నిలబడితే నడుము నడుముల హైట్ అయింది.
మొత్తం బాగా పంగలు వచ్చినాయి అనుకుంటా.
బాగా గ్రోత్ ఎదుగుదల బాగుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మాడుగుల గ్రామము, మాడుగుల మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఈరమల్ల శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. ఈ రైతు కూరగాయల పంటలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ గల రైతు అని చెప్పుకోవచ్చు. అనేక రకాల మిశ్రమ కూరగాయలు సాగు చేస్తుంటారు. ఈ రైతు గురించి మన ఛానల్లో అనేక రకాల వీడియోస్ కూడా చేయడం జరిగింది. ఈరోజు ఈ రైతు వచ్చేసి పావు ఎకరంలో పచ్చిమిర్చి పంట వేసుకోవడం జరిగింది. ఈ పచ్చిమిర్చి పంటలో నోవా కంపెనీ వారి super Nova five G plus అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ మిరప స్పెషల్ అనేటువంటి ఈ యొక్క కిట్ను వాడడం జరిగింది. ఇందులో వచ్చేసి నాలుగు మందులు ఉంటాయి. ఈ రైతు దీన్ని ఆల్రెడీ ఒక స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మన ఛానల్లో ఇది ఏ విధంగా పనిచేసిందని తెలుసుకుందామని రైతు దగ్గరికి రావడం జరిగింది. ఇదే రోజు రెండో స్ప్రే కూడా ఈ రోజు మనం రాగానే చేయడం జరిగింది. మరి మొదటి స్ప్రే చేసిన తర్వాత ఈ మిరప పంటలో ఎలాంటి రిజల్ట్ కనిపించింది, ఈ మందులు దేని దేనికి పనిచేసాయి, ఏ చీడపీడలకు పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది, దీన్ని సాటి రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో కూడా సందేశాన్ని రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీనివాస్ గౌడ్ గారు.
నమస్కారం అండి.
నిత్యం అనేక రకాల కూరగాయలు పండిస్తుంటారు మీరు.
అవును అవును
పచ్చిమిర్చి పంట కూడా వేసారు. మిర్చి పంట అనగానే చీడపీడలతో కూడుకున్న పంట.
అవును
దీన్ని సాగు చేయాలంటే అంత ఈజీ కాదు.
అవును.
ఎట్లా ఈ మీరు ఇప్పుడు ఈ ప్లే ఇప్పుడు వేస్తున్న ఈ పచ్చిమిర్చి పంట ఎన్నో ఎన్ని రోజుల పంట ఇది?
ఇది వంద రోజులు అవుతుంది ఇప్పుడు, హండ్రెడ్ డేస్ అయింది.
హండ్రెడ్ డేస్ అయింది ఇప్పటివరకు. ఏమైనా కటింగ్స్ తీసారా ఇప్పటివరకు? ఏమైనా ఒక కోత అయిపోయింది, ఫస్ట్ కటింగ్ అయిపోయింది.
ఒక కోత వ్యవసాయం, ఒక కోత కంప్లీట్ అయింది.
ఎంత వచ్చింది ఫస్ట్ కటింగ్?
ఐదు క్వింటాలు వచ్చింది.
ఐదు క్వింటాలు వచ్చింది ఫస్ట్ కటింగ్. ఇప్పుడు ఏమన్నా సెకండ్ కటింగ్ మళ్ళీ స్టార్ట్?
సెకండ్ కటింగ్ రెడీ అయింది, కాపు రెడీ అయింది. ఇంకో టూ త్రీ డేస్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఈ సూపర్ నోవా అనేటువంటి ఈ ఫైవ్ జీ ప్లస్ ఈ మందు గురించి ఫస్ట్ ఎట్లా తెలుసుకోరు మీరు?
మేము యూట్యూబ్ చూసే తెలుసుకున్నాము. ఇక్కడ మందుల షాప్లో అడిగితే దొరికింది, తీసుకొచ్చి కొట్టాను.
ఓకే. ఎన్ని రోజుల కిందట కొట్టారు ఇది ఈ మందు?
ఇది correct one one week back, five five six days అవుతుంది, వన్ వీక్ అవుతుంది.
one వన్ వీక్ కిందట ఒకసారి దీన్ని స్ప్రే చేసారు అన్నట్టు. ఓకే. ఎట్లా దీన్ని స్ప్రే చేసుకున్నారంటే అంటే ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి ఇది?
ఇది పావు లీటర్ ఉన్నది ఒక్కొక్క డబ్బా.
ఇందులో ఇందులో నాలుగు డబ్బాలు వస్తాయి, చూద్దామా?
ఇందులో నాలుగు డబ్బాలు వస్తాయి, నాలుగు డబ్బాలు వస్తాయి. అది చూడండి,
అచ్చా, ఇట్లా నాలుగు డబ్బాలు వస్తాయండి.
ఇందులో నాలుగు డబ్బాలు వస్తాయి,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు డబ్బాలు ఇట్లా వస్తాయి అన్నట్టు.
నాలుగు డబ్బాలు వస్తాయి. అన్నీ ఒకే పేరుతోటి వస్తాయి, అన్నీ ఒకటే పేరు.
అన్నీ ఒకటే పేరు, నాలుగు డబ్బా
పైన మూతలు వేరే ఉన్నాయి చూడండి మీరు కావాలంటే.
అంటే కంపోజిషన్స్ వేరే అన్నట్టు. ఇందులో ఒక్కొక్క మందు ఉంటుంది అన్నట్టు, డిఫరెంట్ డిఫరెంట్.
కం టెక్నికల్ అనేది మందు ఒకటి, ఒకటి దోమ మందు, ఒకటి నల్లి మందు, ఒకటి ముడత మందు, ఇట్లా ఒకటి పురుగు మందు, గ్రోత్ మందు, ఇవన్నీ ఇట్లా అందులో అన్నీ దీంట్లోనే కలిసి వస్తాయి.
ఓకే. ఒకటి ఇక గ్రోత్కి. అచ్చా, నాలుగు మందులు ఇచ్చారు అన్నట్టు. ఎట్లా కలుపుకోవాలి నాలుగు మందుల్ని?
ఇవి ఈ రెండు డబ్బాలు ఒక బకెట్లో కలుపుకోవాలి, ఈ రెండు డబ్బాలు ఒక బకెట్లో కలుపుకోవాలి.
ఓకే. అచ్చా,
కలుపుకున్న తర్వాత నువ్వు రెండు ఒక ఈ మందు వచ్చేసి ఎనిమిది పంపులు పది పంపులు చేసుకోవచ్చు. ఒక ఎక ఎకరా మోతాదు, ఎకరా మోతాదు
ఈ నాలుగు కలిపి ఎకరా మోతాదు. ఈ ఒక కిట్ వచ్చేసి ఎకరా మోతాదు.
ఈ కిట్ వచ్చేసి ఎకరా మోతాదు
ఫస్ట్ ఈ రెండు మందులు ఒక బకెట్లో, ఈ రెండు మందులు ఒక బకెట్లో పోసుకుని తర్వాత రెండు ఒక దాంట్లో కలుపుకోవాలా?
కలుపుకోవాలి.
రెండు ఒక దాంట్లో కలుపుకోవాలి.
కలుపుకోవచ్చు, లేదా ఏ బకెట్కి ఆ బకెట్ అయినా కలుపుకోవచ్చు, కొట్టు కొట్టుకోవచ్చు.
అచ్చా, మొత్తానికైతే ఈ నాలుగు
ఈ రెండు డబ్బాలు ఒక బకెట్లో కొట్టుకోవచ్చు, ఈ రెండు ఒక డబ్బాలో కలుపుకొని అన్నీ ఒకే దాంట్లో పోసుకోవచ్చు వీలైతే.
పోసుకొని ఇంకా మనం
లేదు అంటే పంపులో పోసేటప్పుడు అదోసారి ఇదోసారి పోసుకోవచ్చు.
అచ్చా, మొత్తానికి ఇది ఈ విధంగా వా దీన్ని వాడుకునే విధానం అన్నట్టు.
వాడుకోండి.
ఓకే, కొట్టిరు కొట్టినాక ఎన్ని రోజులకు రిజల్ట్ వస్తుంది ఇది?
మూడో రోజు నాలుగో రోజు వస్తుంది.
మూడు నుంచి నాలుగు రోజులకి.
నాలుగో రోజు పై ముడత, కింది ముడత, ఈ పూతలో ఉండేటటువంటి నల్లి, ఈ కాయలకు తొడ కాడ కాండం ఉంటుంది కదా, కాయ తొడిమకు ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను.
దేని దేనికి పని చేసింది మీకైతే? అవును అవునవును. ఇది కాయ.
ఇప్పుడు ఇది కాయ, ఇక్కడ మొత్తం నల్లి పేరుకుంటుంది తొడిమెకు.
అవును, ఈ తొడిమెకి
ఈ దీనికి కూడా పనిచేస్తుంది.
తొడిమెకి కూడా పనిచేసింది,
వంకర కాయలు, పూత రాలిపోవడం, అది అన్నిటికీ సెట్ అవుతుంది మందు.
మంచిగా పనిచేసింది అన్నట్టు.
ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడైనా ఒక పచ్చ పురుగు అంటూ లేదు, ముడత అంటూ లేదు, నల్లి అంటూ లేదు, ఏది లేదు.
నీట్గా ఉంది పంట, ఎక్కడ చూసినా సాఫ్గా నీట్గా ఉంది.
నీట్గా ఉంది పంట, నీట్గా ఉంది.
ఎట్లా దీ ఇది కొట్టినాక మనకి గ్రోత్ విషయాలు కూడా ఏ విధంగా పనిచేసింది మందులు?
ఇప్పుడు నేను కొట్టినప్పుడు నా నడుములో హైటే ఉండే, ఇంకా ఒక హాఫ్ ఒక హాఫ్ ఫీట్ హైట్, వన్ వీక్లో ఒక హాఫ్ ఫీటు హైట్ కూడా పెరిగింది.
నేను వన్ వీక్లో హాఫ్ ఫీట్ హైట్ పెరిగింది.
మేము కాయలు తెంపినప్పుడు మనిషి కూర్చుంటే తల కనబడేది. ఇప్పుడు మనిషి కూర్చొని నిలబడితే నడుము నడుముల హైట్ అయింది.
మొత్తం బాగా పంగలు వచ్చినాయి అనుకుంటా.
బాగా గ్రోత్ ఎదుగుదల బాగుంది,
పూత కూడా ఎట్లా ఈ మందులు కొడితే పూత పెరిగిందేమన్నా?
పూత కూడా పెరిగింది.
పూత కూడా వచ్చింది,
కొమ్మ సాగడం, పూత రావడం, కాపు కూడా నీట్గా కిందికి దిగుతుంది, కాపు మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది కాపు. ఎట్లా ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు ఎన్ని కాయలు కనిపిస్తున్నాయి? ఈ మందు కొట్టిన ఫస్ట్ కటింగ్ తర్వాత కొట్టినానని చెప్పినారు కదా,
అవును, చెట్టుకు హాఫ్ కేజీ ఈజీగా వెళ్తాయి ఇప్పుడు కాయలు ఉన్నాయి.
హాఫ్ కేజీ కాయలు ఉన్నాయి అన్నట్టు. ఎంత ధర ఈ మందు డబ్బా ఎంత? ఇది కిట్టు కిట్టు వచ్చేసి రెండు వేల రూపాయలు.
రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు దొరుకుతుంది.
ఇది ఎక్కడన్నా దొరుకుతుందా రైతులకి షాప్లో?
ఇక్కడ ఫర్టిలైజర్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది.
ఓకే, ఒకవేళ లేకపోతే ఏమన్నా
అంటే ఈ నోవా కంపెనీ వల్ల ఏజెన్సీ ఉన్న వాళ్ళ తయారైతే తొందరగా దొరుకుతుంది, లేదంటే వాళ్ళు తెప్పియాలి.
తెప్పిస్తారు అన్నట్టు. ఓకే, ఇది వాడిరు కదా మీరు రెండు వేల రూపాయలు పెట్టి కొన్నారని చెప్తారు. మేము ఈ ఈ పచ్చిమిర్చి పంట మీరు నార్మల్గా ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు?
నేను ఒక ఎనిమిది సంవత్సరాలకి పండిస్తున్నాం పచ్చిమిర్చి.
ఎనిమిది సంవత్సరాలకి వెళ్ళి పచ్చిమిర్చి పండిస్తారు. పండించినప్పుడు మీరు రకరకాల మందులు కొట్టుంటారు కదా, ఆ మందులకి ఈ super lava five G plus అనేది ఏ విధంగా ఉంది రిజల్ట్?
అవును, ఇప్పుడు అవేమో కెమికల్స్ మేము కొట్టేటివన్నీ. ఆ కెమికల్స్తో పాటు ఒకసారి యూట్యూబ్లో చూసిన తర్వాత ఇది ఈ మందు ఒకసారి వాడి చూద్దాం, ఇది ఎట్లుంటుంది అంటే ఎదుగుదల ఎట్లుంది, కాపు ఎట్లుంది నేను టెస్ట్ చేద్దామని చూసిన. ఇప్పటికైతే చాలా బాగా అనిపిస్తుంది మందు, మంచిగానే ఉంది, వాడుకోవచ్చు.
మంచిగా ఉంది. సాటి రైతులు కూడా వాడుకోవచ్చు అన్నట్టు.
కూరగాయల పంటలు కూడా వాడుకోవచ్చు. పండు ఫస్ట్ మిర్చికి ప్రిఫరెన్స్, ఆ తర్వాత కూరగాయలు కూడా వాడుకోవచ్చు.
కూరగాయలకు కూడా మందులు వాడుకోవచ్చు అన్నట్టు. ఓకే, నార్మల్గా మీరు మిర్చి సాగు చేస్తారు కదా, మీరు ఎన్ని కటింగ్లు తీస్తారు నార్మల్గా మిర్చి పంట? మీరు ఈ పచ్చిమిర్చి పంట?
మీ ఒకటి మిర్చి పంట అంటే మేము పదిహేను రోజు ఈ రోజు తెంపినాము కాపు అంటే, మళ్ళీ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్కు తెంపిన, ఈ నవంబర్ ఫస్ట్కు తెంపాను, మళ్ళీ ఇప్పుడు సెకండ్ కోత రెడీ అయింది.
అవును,
ఈ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కోతకు వస్తుంది పచ్చిమిర్చి.
ప్రతి పదిహేను సంవత్సరాలకు ఒకసారి నెలలో రెండు కోతలు.
నెలలో రెండు కోతలు వస్తుంది.
మందులు ఎన్నిసార్లు కొడుతుంటారు?
ఈ పదిహేను రోజుల కటింగ్కి ఇప్పుడు నెలలో రెండు కటింగ్లు అన్నారు చెప్పారు కదా, ఈ నెలలో ఎన్నిసార్లు స్ప్రేయింగ్ చేస్తుంటారు నార్మల్?
మేము ఈ తోటల పూత పురుగు అన్ని రోజు అబ్జర్వేషన్లు ఉంటాము. ఉండేసి వారంలో రెండు సార్లు చేస్తాం, రెండు సార్లు చేసిన.
వారంలో రెండు సార్లు. మరి ఇన్నిసార్లు వారంలో రెండు
ఇప్పుడు ఈ మందు వాడాను కదా లాస్ట్ వీక్ సండే సండే రోజు వాడాను, మళ్ళీ ఈరోజు సండే కాబట్టి నేను మధ్యలో ఇంకా వేరేది వాడాను ఒకసారి.
అచ్చా, ఇప్పుడు ఇప్పుడు ఈ మందు మీకు మంచిగా అనిపిస్తుంది కదా, నెక్స్ట్ స్ప్రేలో కూడా వాడాలని ఆలోచన ఉందా?
వాడతాను.
మంచి ఆలోచనే ఉంది దీనిపైన అయితే.
ఇప్పుడు ఈరోజు కొట్టే కొడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వన్ వీక్ తర్వాత మళ్ళీ వాడతాను.
మొత్తం మిరప పంట ఎన్ని కటింగ్స్ తీసుకోగలుగుతారు పంట చివరి వరకు మీరు?
ఒక ఎనిమిది పది కటింగ్లు తీస్తాను నేనైతే.
ఎనిమిది నుంచి పది కటింగ్లు నాలుగు నెలలు పండిస్తారు.
నాలుగు నెలలు నాలుగు నెలలు పండిస్తాను.
అంటే మొన్న మొక్క నారు పెట్టినప్పటి నుంచి
నారు నాటిన తర్వాత డెబ్బై రోజులకు అరవై రోజులకు కటింగ్ వస్తుంది. అంటే ఒక రెండు నెలలు పోతుంది మొక్క ఎదిగి కాపు రావడానికి, రెండు నెలలు పోతుంది.
ఫస్ట్ కటింగ్ రెండు నెలలు పోతుంది.
రెండు నెలల తర్వాత ఫస్ట్ కోత ఒక పదిహేను ఇరవై రోజులు, అంటే ప్రతి ప నెలకు ఒక రెండు కోతలు వస్తుందండి. నాలుగు నెలల వరకు నేను గ్యారంటీగా కాపేయగలుగుతా పచ్చిమిర్చి.
అచ్చా, ఫస్ట్ కాపింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి తర్వాత నాలుగు నెలలు మాత్రం ఈజీగా
నేను నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలల వరకు నేను కాపేయగలుగుతా.
కాపేయగలుగుతారు అన్నట్టు. మంచి కటింగ్లు తీసుకుంటారు, మంచి రిజల్ట్ వస్తుంది కదా. ఇలాంటి మందులు వాడితే నెక్స్ట్ వచ్చేటటువంటి పంట దిగుబడి పైన సార్, నెక్స్ట్ కటింగ్ల పైన ప్రభావం చూపిస్తాయి అవి ఖచ్చితంగా మీ మీ అనుభవంలో?
నేనేం చెప్ నేను ఒక నేను నా అనుభవ ప్రకారంగా నేను ఒకటి చెప్తాను. ఎప్పుడైనా కానీ ఆరోగ్యవంతమైనటువంటి తోటలకు వాడితే ఫలితం ఉంటుంది. నువ్వు మొత్తం గజ్జి ముడత అటాక్ అయ్యి కింది ముడత పై ముడత నల్లి విపరీతమంగా ఉంటాయి. ఆడు నెలకోనాడు పదిహేను రోజుల కొనాడు తోట పెట్టేస్తాడు, అందరు పెట్టారు నేను పెట్టినా అనేసి ఎన్నడో నాడు కొడుతుంటాడు. అలాంటి తోటలో కొడితే మాత్రం ఇది పని చేయదు. ఎందుకు చేయదంటే కూడా చెప్తా, ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం ఏదున్నా మంచిగా ఉంటుంది.
అవును
ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత నువ్వు మందు గోలు మింగితే ఏముంది, వామ బుక్తే ఏముంది.
అవును కరెక్టే.
అట్లా ఆరోగ్యవంతంగా ఉన్న తోటలకు వాడుకోండి.
మంచి
ఆరోగ్యం లేని తోటలను వాడి నాకు పోలేదు నాకు పోలేదు అంటే కూడా అది పద్ధతి కాదు.
అచ్చా, మంచిగా ఉన్నప్పుడే ప
మంచిగా తెగులు రాకముందే వాడుకుంటే ఇది రాకుండా చేస్తుంది.
అచ్చా,
బాగా విపరీతంగా వ్యాపించిన తర్వాత ఇది వాడితే ఏ మందు పని చేయదు, ఏ మందు పని చేయదు.
ఏ మందు అని కాదు, ఏ మందు అయినా ఏ మందు పని ఎంత పెద్ద నువ్వు ఐదు వేలు పెట్టుకున్నా కానీ పని చేయదు మందు అన్నాడు. మొత్తానికైతే ఇది ఈ విధంగా ఉంది, మంచిగా ఉందని చెప్పొచ్చు అన్నట్టు.
మంచిది.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతులు శ్రీనివాస్ గౌడ్ గారు సాగు చేసినటువంటి ఈ పచ్చిమిర్చి పంట నోవా అగ్రిటెక్ వారి యొక్క స్పెషల్ కిట్, మిర్చికి స్పెషల్ కిట్ తయారు చేసినటువంటి ఈ మందు వాడినటువంటి రైతు అనుభవ విధంగా ఉన్నాయి. రెండు వేల రూపాయలకి కొనుగోలు చేసినటువంటి ఈ కిట్టు లోపల వచ్చేసి నాలుగు మందులు వస్తాయి. రెండు మందులు ఒక బకెట్లో, రెండు మందులు ఒక బకెట్లో కలుపుకొని తర్వాత ఆ రెండు బకెట్లు ఒకటే పెద్ద బకెట్లో కలుపుకొని దాదాపు ఎనిమిది నుంచి పది ట్యాంకుల వరకు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. స్ప్రే చేసిన కేవలం మూడు రోజులనే మనకి దీని యొక్క ఫలితాలు మన పంట పైన కనిపించే అవకాశం ఉంది. మిరపలో వచ్చేటువంటి నల్లి, దోమ, ఈ పచ్చదోమతో పాటు పై ముడత, కింది ముడత, ఈ పూతలో వచ్చేటువంటి నల్లిని కూడా సమర్థవంతంగా నివారించి దీంతో పాటు చెట్టు ఎదుగుదల కొరకు కూడా ఈ మందులు బాగా పనిచేసాయని చెప్పారు. ఈ మందులు ఎవరికైనా కావాలనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి Pesticides షాప్లో ఇది అందుబాటులో ఉంటుంది. లేని యెడల మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే దీన్ని రైతు దగ్గర పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు శ్రీనివాస్ గౌడ్ గారు సాగు చేసిన పచ్చిమిర్చి పంటలు ఈ super Nova five G plus అంటే మందు యొక్క ఉపయోగాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.